సిటీ న్యూస్కి స్వాగతం.
వరంగల్ పార్లమెంట్లో ఉన్న పెరికల ఓటు, వరంగల్ పార్లమెంట్లో ఉన్న పెరికల ఓటు. జై పెరిక, జై కాంగ్రెస్. వరంగల్ పార్లమెంట్ అభ్యర్థి కడియం కావ్య గారి హస్తం గుర్తుకే. ఈరోజు వరంగల్ పార్లమెంటు పెరిక కులస్తుల ముఖ్య సమావేశానికి చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి, సబ్సిడీ రుణాలు పొందడానికి అవకాశం ఉంటుంది. ఎవరైనా వైద్య సాయం అందలేకపోయినా వారికి అత్యవసర వైద్య సాయం అందించడానికి కూడా కుల కార్పొరేషన్ ఉపయోగపడుతుంది. విదేశీ విద్యను చదువుకోవాలనే ఆలోచన ఉండి చదువుకోలేకపోయే పెరిక కుల విద్యార్థులకు కూడా కుల కార్పొరేషన్ అనేది అత్యంత ముఖ్యంగా ఉపయోగపడుతుంది. కుల కార్పొరేషన్ చూసుకోవడానికి, రాష్ట్రంలో ఉన్న పెరిక కుల సంక్షేమాన్ని చూసుకోవడానికి ఒక గ్రూప్ 1 అధికారి లేదా ఒక ఐఏఎస్ అధికారిని ఎండీగా నియమిస్తారు. ఒక అధికారిక యంత్రాంగం అనేది మన కుల సంక్షేమం కొరకు పనిచేస్తుంది. మన కులానికి ఏ పార్టీ గుర్తించలేదు, ఏ పార్టీ కూడా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తానే మాట చెప్పలేదు. పైగా కేసీఆర్ గారు 5 సార్లు గెలిచిన మన కులస్తుడికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకుండా అత్యాశకు పోయి తనే రెండో సీటుగా కామారెడ్డిలో పోటీ చేసి మన కుల పాపం తగిలి అక్కడ ఓడిపోవడం జరిగింది. మేము పెరిక కుల కార్పొరేషన్ సాధన సమితి నుంచి అన్ని పార్టీలకు కూడా విజ్ఞప్తి చేశాం, కుల కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని మేనిఫెస్టోలో పెట్టమని. కానీ బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ అలాంటి ప్రయత్నం కూడా చేయలేదు. ఒక ఎమ్మెల్యే టికెట్ ఇస్తే ఆ ప్రాంతంలో ఉన్న కుల సోదరులకు మాత్రమే ఉపయోగపడుతుంది. ఒక ఎంపీ టికెట్ ఇస్తే ఆ 6-7 నియోజకవర్గాల్లో ఉన్న కుల సోదరులకు మాత్రమే ఉపయోగపడుతుంది. కానీ ఒక కార్పొరేషన్ ఇస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 119 నియోజకవర్గాలున్న పెరిక కులస్తులందరి సంక్షేమానికి ఉపయోగపడుతుంది. కాబట్టి కుల కార్పొరేషన్ ఏర్పాటు చేసిన కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాలి. కాబట్టి వరంగల్ పార్లమెంటులో ఎంపీ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్న కడియం కావ్య గారి హస్తం గుర్తుకి పెరిక కులస్తులందరూ ఓటేసి మనం కార్పొరేషన్ ఏర్పాటు చేసిన రుణం తీర్చుకోవాల్సిన సమయం ఆసన్నమైన విషయాన్ని తెలియజేస్తున్నాను. జై పెరిక, పెరికల ఐక్యత, జై కాంగ్రెస్. కడియం కావ్య గారి హస్తం గుర్తుకే, కడియం కావ్య గారి హస్తం గుర్తుకే.